విశాఖ జిల్లా ఉత్తర నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి విష్ణు ఏదైతే కేకే రాజు గారు ఉన్నారో, కేకే రాజు గారు ప్రధానంగా తనదైన స్టైల్లో కూడా ఇప్పటికే ప్రచారాన్ని కూడా మొదలుపెట్టారు. అయితే ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం అధికారంలో ఉండటంతో నియోజకవర్గాన్ని పలు రకాలుగా కూడా ఆయన అభివృద్ధి చేసి చూపించారు. అయితే ఎమ్మెల్యేగా లేనప్పుడు ఎంత అభివృద్ధి చేశారు, ఈసారి ఎమ్మెల్యేగాని తను గెలిపిస్తే మరింత అభివృద్ధి చేస్తానంటూ కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. అయితే దీనిపైన ఎవరైతే ప్రత్యర్థి విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారో ఆయన కొద్ది కొన్ని కామెంట్స్ కూడా, అనుచిత వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. దానిపైన కేకే రాజు గారి స్పందన ఏంటి, దీన్ని ఏ విధంగా చూడాలంటారు, ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు పూర్తిగా అభివృద్ధి చేసాం, ఇంటింటికి వెళ్ళి ఏ ఇంటికి ఎంత లబ్ధి చేకూరిందని కాగితాలు పంచుతున్నారంటే అవన్నీ కూడా పే కనీసం పేపర్ మీదకే పరిమితం తప్ప ఏ ఇంటికి లబ్ధి చేకూరిందో నిజమైన లబ్ధిదారుడు వచ్చి చెప్పాలి అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏ విధంగా చూడాలంటారు?
ముందుగా గడిచిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను ఈరోజు నాపై పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి గంటా శ్రీనివాసరావు గారు ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. గడిచిన ఎన్నికల్లో నేను స్వల్ప మెజార్టీతో ఓడిపోయినా ఏ రోజు కూడా ఓటమిని లెక్క చేయకుండా ఏ ఉద్దేశంతో అయితే ప్రజ ప్రజలకు సేవ చేయాలని రాజకీయాలకు వచ్చామో అదే సంకల్పంతో మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గం నా కుటుంబం, అందులో నేను ఒక సభ్యుణ్ణి. ఈ నియోజకవర్గంలో ఉన్న ఎన్నికలకు ముందు నేను గెలిస్తే ఏదైతే చేస్తానని మాటిచ్చానో ఆ పనులన్నింటినీ కూడా పూర్తి చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్ని అర్హత ఉన్న చిట్ట చివరి లబ్ధిదారు వరకు కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా ఎలాంటి వివక్ష లేకుండా అర్హతనే ప్రామాణికంగా తీసుకుని అన్ని పథకాలు కూడా ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా చేరవేయడం జరిగింది. ముఖ్యంగా పేదరిక నిర్మూలన అనేది విద్య ద్వారా మాత్రమే సాధ్యం, సమానత్వం అనేది విద్య ద్వారా మాత్రమే సాధ్యం. పేద ధనిక తారతమ్యాలు పోయి, కులాల మధ్య మతాల మధ్య తారతమ్యాలు పోయి మనకి గౌరవాన్ని తీసుకొచ్చేది, మనకి విలువనిచ్చేది సొసైటీలో విద్య మాత్రమే. దాని ఆ విద్యకి సంబంధించి డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో గతంలో ఏ నాయకుడు కూడా కనీసం ఆలోచన కూడా చేయలేనట్టు విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఈ రాష్ట్ర విద్యారంగంలో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వైద్య రంగంలో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. పేదలందరికీ ఇళ్ల పట్టాలు కావచ్చు, ఉమెన్ ఎంపవర్మెంట్, మహిళా సాధికారతకు సంబంధించి మహిళలకు ఆర్థిక స్వావలంబన ఏ విధంగా చేసి చూపించవచ్చు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు. ఉపాధి అవకాశాలు మా నియోజకవర్గంలో సుమారు పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి. అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధి చేశాం. ఏడు హాస్పిటల్స్ నిర్మాణం చేశాం, అన్ని స్కూల్స్ కూడా రెనోవేట్ చేశాం, నాలుగు schools smart smart city schools అభివృద్ధి చేశాం.
పార్కులు అభివృద్ధి చేశాం, యాభై కమ్యూనిటీ హాల్ శాంక్షన్ చేశాం, ముప్పై ఎనిమిది కమ్యూనిటీ హాల్స్ పూర్తయినాయి. సచివాలయ వ్యవస్థను సమర్థవంతంగా నిర్వహిస్తున్నాం. ఈరోజు ఈ నియోజకవర్గంలో ఎవరికి ప్రజలకి ఏం మేలు జరిగింది అనేది మా అందరికీ కూడా తెలుసు. ఏదైతే నాపై పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి కామెంట్ చేస్తున్నారో ఆయనకి గడప గడపకి మన ప్రభుత్వం ప్రారంభమైన సందర్భంలో కూడా ఆయన కామెంట్ చేస్తే నేను ఇప్పటికీ నాలుగైదు సార్లు నేను ఆయన చర్చికి ఆహ్వానించడం జరిగింది. చర్చికి రాక ముఖం చాటి ఈరోజు ఏదో ఎన్నికలు సమీపిస్తున్నాయని కదా, ఆయన నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి ఓడిపోయిన తర్వాత ప్రజాక్షేత్రంలో నాలుగు సంవత్సరాలు ఎనిమిదేళ్ళలో ప్రజలకు ముఖం చాటేసిన వ్యక్తి, కరోనా కష్టకాలంలో ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఇంట్లో దాక్కున్న వ్యక్తులు ఈ రోజుకొచ్చి పదవీకాంక్షతో ఏ జెండా అయినా మోస్తాను అనైతిక రాజకీయాలకు పాల్పడుతూ ఎవరైతే బీజేపీ అభ్యర్థి ఉన్నారో బీజేపీ అభ్యర్థి గురించి అందరికీ కూడా తెలుసు. మీరేదో నోట్లో నాలుక ఉంది కదా, మైక్ దొరికింది కదా అని ఊకదంపుడు ఉపన్యాసాలు ఊకదంపుడు ఉపన్యాసాలు చేసి తప్పుడు ఆరోపణలు చేస్తే ప్రజలేమీ అమాయకులు కాదు, ప్రజలందరూ కూడా విజ్ఞులు, ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు కేకే రాజు సేవాభావం ఏంటని. ఇంకో విషయం ఏంటంటే ఆయన కూడా నేను ఆయన విజ్ఞతకే వదిలిపెడుతున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆయన విజ్ఞతకే వదిలిపెడుతున్నాను. నా మీద కుట్రపూరితంగా నా క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తూ ఈరోజు ఆయన చేస్తున్న ఆరోపణలు కానీ ఆయన చేస్తున్న ప్రసంగాలు కానీ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు, ఎస్ నేను చంద్రబాబు నాయుడు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో అడ్డుకున్నది వాస్తవం. విష్ణుకుమార్ రాజు గారు, మీకు ఇక్కడ ఉత్తరాంధ్ర ప్రాంతం వ్యాపారానికి వచ్చి అభివృద్ధి చెందింది, మీరు ఇక్కడ అభివృద్ధి చెందలేదా? మీరు ఈ ప్రాంతం అభివృద్ధి చెందకూడదా? చంద్రబాబు నాయుడు చెప్పిన చోట ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలా? ఆ రోజు ఎయిర్పోర్ట్లో చంద్రబాబు నాయుడిని అడ్డుకున్నది కేవలం ఉత్తరాంధ్ర ప్రాంత అభిమానాన్ని, ఆత్మాభిమానాన్ని కాపాడుకోవడం కోసం. పరిపాలనా రాజధానికి నేను వ్యతిరేకమని చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు పరిపాలనా రాజధానికి మీరు అను అనుకూలమా వ్యతిరేకమా, మీ స్టాండ్ ఏంటని నిలదీయటం కోసమే మేము ప్రొటెస్ట్ చేసాం. ఆ రోజు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న యువత అందరూ కూడా అందులో పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేసిన మహిళలు మీ తాగుబోతులుగా చిత్రీకరించారు. ఈరోజు మీరు నోటికొచ్చినట్టు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆ రోజు వాస్తవం ప్రజావానికి వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆ రోజు ప్రొటెస్ట్ చేసాం, మేము శాంతియుతంగా నిరసన చేశాం. ఆ రోజు విశాఖ గర్జన పేరుతో ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న మేధావులు, అధ్యాపకులు, విద్యావంతులు, ఉత్తరాంధ్ర ప్రాంతంలో నిరుద్యోగ యువత యువత అందరూ కూడా లక్షలాది మందిగా మిలియన్ మార్చికి పిలుపునిచ్చి విశాఖ గర్జన పేరుతో ఢిల్లీ వరకు కూడా ఈ ప్రాంత ఈ ప్రాంతంలో నివసిస్తున్న ఉత్తరాంధ్ర ప్రాంతవాసుల ఆకాంక్షల్ని, అభిప్రాయాలను కూడా తెలియజేయాలని విశాఖ గర్జన చేస్తున్న సమయంలో చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ విశాఖ వై ప్రజావాణి పేరుతో పెట్టినప్పుడు ఆ రోజు కూడా మేము ప్రొటెస్ట్ చేసింది ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి కోసం మాత్రమే, విశాఖపట్నం అభివృద్ధి కోసం మాత్రమే, విశాఖపట్నం పరిపాలనా రాజధానిగా మాకు కావాలని ఈ ప్రాంతవాసుల అభిప్రాయాలను, ఆకాంక్షల్ని తెలియజేస్తూ ఎవరో ఒకరు లీడ్ చేయాలి కాబట్టి నేను ముందున్నాను. అంటే ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి కోసం పోరాడితే, విశాఖపట్నం అభివృద్ధి కోసం పోరాడితే, విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంత పరిపాలనా రాజధాని కోసం పోరాడితే మీరు అరాచక శక్తుల కింద చూస్తారా?
అంటే ఉత్తరాంధ్ర ప్రాంతంలో మీకు అంత అమాయకులుగా కనపడుతూ ఉన్నారా? ఈ ప్రాంత అభివృద్ధి చెందకూడదా? మీ దత్త తండ్రి చెప్పిన అమరావతి అభివృద్ధి చెందాలా? మీరు ఇప్పటికైనా విజ్ఞతతో వ్యవహరించాలనుకున్నా. ఎందుకంటే నేను చేసిన ప్రతి ప్రొటెస్ట్ కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకుల ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం మేము పోరాటం చేసామే తప్ప ఏదో ఎప్పుడు కూడా మేము మా స్వార్థ ప్రయోజనాల కోసం పోరాటం చేయలేదు. నేను నేను ముందున్నాను, నేను నేను ఒప్పుకుంటున్నాను. కానీ ఈ ప్రాంత అభివృద్ధి కోసం మాత్రమే ఆ రోజు చేశాం. మీరు మీరు ఎంత దుర్మార్గంగా ఆ రోజు ఒక్కరిని చూపించండి, మీ దగ్గర విజువల్స్ ఉంటే చూపించండి. ఒక కోడిగుడ్డు కానీ ఒక టమాటా కానీ విసిరిన సందర్భాలు ఉంటే ఓడిపోతామని భయంతో ఓడిపోతామని భయంతో ఈరోజు మీరు నోటికొచ్చిన విధంగా మాట్లాడితే ప్రజలు సహించరు. మహిళల్ని తాగుబోతులుగా చిత్రీకరిస్తారా? ఉత్తరాంధ్ర ప్రాంత మహిళలు మీరు తాగుబోతులుగా చిత్రీకరిస్తారా? లేకపోతే ఈ ప్రాంత అభిప్రాయాల్ని, అభిలాషల్ని ప్రజల్ని ఈ ప్రపంచానికి తెలియజేయాలని ప్రొటెస్ట్ చేస్తే దాన్ని రౌడీయిజం అంటారా? అంటే ఎవరో కూడా గొంతెత్తకూడదా? పీస్కి మీ మీరు గొంతుకు నలివేస్తారా? నేను మిమ్మల్ని ఇదే ప్రశ్నిస్తున్నాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, భారతదేశంలోనే కాదు, పాకిస్తాన్లో ఉండాలని మాట్లాడింది మీరు. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో కాదు, పాకిస్తాన్కి పంపించాలని మాట్లాడింది మీరు విష్ణుకుమార్ రాజు గారు. ఆ వీడియోలన్నీ కూడా ఉన్నాయి. మీరు చర్చికి రండి. మీరు విష్ణుకుమార్ మీ విష్ణు మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మీరు ఎంత దుర్భాషలాడారో ఆ విజువల్స్ అన్నీ కూడా ఉన్నాయి. మీరు చరిత్ర మర్చిపోకండి, గతంలో ఏం మాట్లాడారో మర్చిపోయి మాట్లాడకండి. మేము ఎప్పుడు అయినా సరే నేను నిజాయితీతో కూడా రాజకీయాలు చేస్తాను. గతంలో కూడా చెప్పాను, నేను ఒకటే జెండా మోస్తాను, జగన్మోహన్ రెడ్డి గారి జెండా మాత్రమే మోస్తూ రాజకీయాల్లో ఉంటాను. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే పేదరిక నిర్మూలన సాధ్యం, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి సాధ్యం. ఈ ప్రాంత వ్యక్తికి, ఈ ప్రాంతంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎదిగిన వ్యక్తిగా, ఇక్కడ అన్ని రంగాల్లోనూ కూడా ముందు ముందడుగు వేసిన వ్యక్తిగా, ఈ ప్రాంతాన్ని అభిమానించే వ్యక్తిగా విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి కోసం మేము ఏ పోరాటానికైనా సిద్ధం, ఎవరిని ఎదిరించడానికైనా మేము సిద్ధం. దాన్ని మీరు రౌడీజం అని, గూండాయిజం అని మీకు చేతకాక, నిజాయితీతో కూడిన రాజకీయాలు చేతకాక మీరు కదా మొన్న మొన్నటిదాకా ఏ జెండా అయినా పర్లేదు, తెలుగుదేశం అయితే తెలుగుదేశం నుంచి పోటీ చేస్తాను, బీజేపీ అయితే బీజేపీ నుంచి పోటీ చేస్తానని చెప్పింది మీరు. మీరా మాకు నీతులు చెప్పేది? మీరు రండి, చర్చికి రండి. చంద్రబాబు నాయుడు గారిని మీరు ఎన్ని ఏ ఎన్ని రకాలుగా దుర్భాషలాడారో, పవన్ కళ్యాణ్ గారిని మీరు ఎన్ని రకాలుగా దుర్భాషలాడారో ఆ విజువల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. మీరు గతంలో మాట్లాడింది మర్చిపోతే మరి మీకు గుర్తుందో లేదో.
సార్, మీరు ఈ ఏదైతే ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసమే ప్రొటెస్ట్ చేస్తానని మీరు చెప్తుంటే కేవలం కేకే రాజు గారు తన ఉనికిని చాటుకోవడానికి తను పెంచి పోషిస్తున్న రౌడీలతోటే ఆ యొక్క కార్యక్రమానికి పాల్పడ్డారు అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది.
ఇప్పుడు చేతకాని మాటలు మాట్లాడటం కాదు, నా వెనకాలన్న రౌడీలు ఎవరినైనా చెప్పమానండి.
నా వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరినో చెప్పమనండి. అంటే ఆయన వెనకాల తిరిగితే శ్రీరామచంద్రులా, మా వెనకాల ఎవరో తిరగకూడదా? మా వెనక నా వెనక ఉన్న దళిత దళిత యువక యువకులు, బీసీ వర్గానికి సంబంధించిన యువకులు రౌడీలా? అంటే ఎంత దుర్మార్గం అండి ఇది. చూపించమనండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే నా వెనకాల తిరిగే వ్యక్తిని ఇతను రౌడీ లేకపోతే ఇతడు అరాసక్తి అని ఒకరిని చూపించమనండి.
అంటే మీకు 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 ఓటేస్తే గోండాలకు ఓటేసినట్టు కూడానే ఆయన ఓపెన్గా చెప్పే పరిస్థితి
నా వెనక నా నా వెనక ఉన్న అంటే ఆయన అర్థమైంది కదా, ఓడిపోతామని భయంతో నా మీద ఆరోపణలు చేయడానికి ఏమీ లేవు. నేను ఎప్పుడైనా చర్చకి సిద్ధం, నేను ఎక్కడ ఎలాంటి వేదిక మీదైనా చర్చకి సిద్ధమని చెప్పాం. ప్రజల్లో కేకే రాజు అనే వ్యక్తి సేవే పరమావధిగా గడిచిన నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఆహర్నిశలో కూడా ఈ నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవకు అంకితమయ్యాడు. ప్రజలందరూ కూడా కేకే రాజును గుర్తించారు. కేకే రాజు చేతిలో ఓడిపోవటం ఖాయం, కేకే రాజుపై గెలవలేము అనే అక్కసుతో క్యారెక్టర్ అసోసియేషన్ చేయటం. మీరు కదా మా పార్టీ నాయకుల వెనకాల తిరిగేవారు మొన్న మొన్నటిదాకా. మా పార్టీ పెద్దల చుట్టూరు ఏ విధంగా తిరిగేవారో మాకు తెలీదా? ఎక్కడ మా పార్టీ పెద్దలు మీరు కలిసేవారో మాకు తెలీదా? అవన్నీ చూపించమంటారా? మీరు ఎందుకు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు? ప్రజాసేవ చేయటానికా? మీ కాంట్రాక్ట్ బిల్లుల కోసమా? మీరేం మాట్లాడుతున్నారు సొసైటీలో? మీరు ఎవరినో రౌడీగా చిత్రీకరించాలంటే రౌడీలు అయిపోరు, ప్రజాసేవకులు ప్రజాసేవకులుగానే ఉంటారు. దయచేసి మహిళల్ని కానీ మహిళల్ని కానీ దళిత యువత యువకులను కానీ బీసీ యువత యువకులను కానీ మీరు తప్పుగా చిత్రీకరిస్తే వాళ్ళ ఆగ్రహానికి గురవుతారు. హోందాతనంతో కూడిన రాజకీయాలు చేద్దాం, నిజాయితీతో కూడిన రాజకీయాలు చేద్దాం, నైతిక విలువలతో కూడిన రాజకీయాలు చేద్దాం. ఇప్పటికైనా హోందాగా వ్యవహరించాలని నేను కోరుకుంటున్నాను.
సార్. అయితే చివరిగా ఎందుకంటే ఆయన చెప్తుంది ఏంటంటే ప్రతి ఒక్క కుటుంబానికి మీరు మేలు చేసామని చెప్తుంటే ప్రతి ఒక్క సామాన్య మధ్యతరగతి కుటుంబం ఏదైతే ఇరవై రూపాయలు ఉన్నటువంటి లిక్కర్ బాటిల్ని రెండు వందల రూపాయలు కమ్మి ప్రతి కుటుంబం మీద సంవత్సరానికి డెబ్బై రెండు వేలు, సుమారు ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల యాభై వేల రూపాయలు ప్రతి ఒక్క పేద కుటుంబం మీద భారం మోపారు అంటూ కూడా ఆయన చెప్పే పరిస్థితి ఉంది. దీన్ని ఏ విధంగా మీరు చూడాలి?
ఇవన్నీ కూడా పనికిమాలని మాటలండి, ఇవన్నీ కూడా పనికిమాలని. పేదవాడికి కావాల్సింది విద్య. విద్యను ఉచితం చేశాం కదా. మీ దత్తడాన్ని చంద్రబాబు నాయుడు విద్యను వ్యాపారం చేశారు కదా. విద్యను వ్యాపారం చేసి నారాయణ కాలేజీలకి నారాయణ కాలేజీకి దాహం అని బినామీ విద్యా సంస్థలు నడుపుతుంది ఎవరు? చంద్రబాబు నాయుడు కదా. విద్య కావాలా, వైద్యం కావాలా, ఉపాధి కావాలా, సంక్షేమం కావాలా, మందు కావాలా? ఏం మాట్లాడతారండి? ఐదు సంవత్సరాలు ఫ్లోర్ లోడర్ కాని వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా సరే మందు మందు. మీకు అంత ప్రీతిపాత్రం అయితే మీ మీకు నాకు అర్థం కానిది ఏంటంటే ఆయనకు కూడా మరి బడ్జెట్ సరిపోవట్లేదేమో. మీకోసం అడుగుతున్నారా, ప్రజల కోసం అడుగుతున్నారా? ఎక్కడికి వెళ్ళినా లిక్కర్ గురించి మాట్లాడతారు. విద్య కోసం మాట్లాడండి, వైద్యం కోసం మాట్లాడండి, మహిళా సాధికారత కోసం మాట్లాడండి, పేదవాడి సొంతింటి కల నిజం చేయడం కోసం మాట్లాడండి, ఉపాధి కోసం మాట్లాడండి.
ఇవన్నీ చిన్న చిన్న మరి మరి ఎందుకో ఆయన ఆయన్నే తక్కువ చేసుకుని మాట్లాడుతున్నారు.
అది కేవలం ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసమే ఆ రోజు తను చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కానీ ప్రొటెస్ట్ చేయడం జరిగింది, అంతే తప్ప మరే ఉద్దేశం కాదని, అంతేగాని దిగజారి నీచ రాజకీయాలు చేయడం తనకు అలవాటు లేదని, తన దగ్గర ఉన్నటువంటి బీసీ అదేవిధంగా ఎస్సీ ఎస్టీ యువకులందరినీ కూడా గోండాలుగా రౌడీలుగా చిత్రీకరిస్తున్నటువంటి ఎవరైతే ప్రత్యర్థి విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారో ఆయన యొక్క విజ్ఞతగా దాన్ని వదిలేస్తున్నాను, దమ్ముంటే బహిరంగ చర్చకి రావాలంటూ కూడా కేకే రాజు గారు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో Balakrishna, A P today news, Vizag.